మమ్మును శోధనలోనికి తేక దుష్టుని నుండి మమ్మును తప్పించుము. దేవుని బిడ్డలారా, ఈ యొక్క మత్తయి సువార్త 5, 6, 7 అధ్యాయాలను కొండ మీద ప్రసంగం అంటారు, పర్వత ప్రసంగం అని పిలుస్తారు, సర్మన్ ఆన్ the mount. ఈ యొక్క కొండ మీద ప్రసంగంలో ప్రభు అనేక విషయాలు తెలియజేశాడు. అందులో ప్రార్థన ఎలా చేయాలి అనేటువంటిది ఇక్కడ ప్రభు మాట్లాడినట్టుగా మనం చూస్తాం. దేవుని బిడ్డలారా, ఈరోజు మనం ధ్యానించేటువంటి వాక్యానికి ముందుగా అసలు దేవుడు నేర్పిన ప్రార్థన ఎలాంటిది, ప్రార్థన ఎలాంటిది అనేటువంటిది ఒక 2-3 మాటలు మీకు చెప్పిన తర్వాత వాక్యంలోనికి వెళ్తాను. What is a prayer? బైబిల్లో మనం చూస్తాం కదా, పరలోకమందున్న మా తండ్రి. ప్రార్థన అంటే ఏంటి తెలుసా? మొట్టమొదటిగా మనం తెలుసుకోవాలి, భూలోకంలో ఉండే నిన్ను పరలోకంలో ఉండే దేవుణ్ణి కనెక్ట్ చేసేటువంటిది. భూలోకంలో ఉండేటువంటి నిన్ను పరలోకంలో ఉండేటువంటి నీ దేవుణ్ణి కనెక్ట్ చేసేటువంటి ఒక గొప్పదైనటువంటి వ్యవస్థ ప్రార్థన. ప్రార్థన దేవుని బిడ్డలారా, prayer connects heaven and earth. ప్రార్థన అనేటువంటిది పరలోకాన్ని భూలోకాన్ని కనెక్ట్ చేసేటువంటి ఒక గొప్ప బలమైనటువంటి శక్తిగా ఉంది. అంత మాత్రమే కాదు కానీ ఇక్కడ మనం చూస్తే ఈ ప్రార్థనలు మీరు గమనించండి, పరలోకమందున్న మా తండ్రి అని ప్రారంభించాడు. నా అనేటువంటి పదం కనపడదు కదా. మీరు ఒకసారి చూడండి, పరలోకమందున్న మా తండ్రి, ఈ మాటలు కనపడతాయి అంతే కదా. నీ రాజ్యం వచ్చునుగాక, మారునస్తులను మమ్మును శోధనలోకి తేక మమ్మును తప్పించుము. నా అనేటువంటి పదం లేదు. ప్రార్థన అనేటువంటిది వ్యక్తిగతమైందే కాదు, అందరితో కలిసి ప్రార్థన చేసేది కూడా. ఎందుకోసం అంటే ప్రార్థన అనే దాంట్లో నువ్వు ఒంటరి వాడు కాదు, నీతో దేవుడు ఉన్నాడు. దేవుడు నీతో ఉండగా నీవు నీ కుటుంబం కలిసి ప్రార్థన చేస్తుండగా, సంఘంతో కలిసి ప్రార్థన చేస్తుండగా, that is going to be a different prayer. అది చాలా వ్యత్యాసమైనటువంటి ప్రార్థన. దేవుని బిడ్డలారా, మరొకటి గమనిస్తే ఇక్కడ మనం చూస్తే నాలుగు నాలుగు అవసరతలు ప్రభు అడ్రస్ చేసినట్టుగా మనం చూస్తాం. కేవలం 4 రిక్వెస్ట్నే దేవుడు ఇక్కడ ఉంచినట్టుగా మనం చూస్తాం. చూడండి ఏమంటాడు? మానుదిన ఆహారము. మొట్టమొదటిగా ఏంటి? ఆహారం గురించి మాట్లాడాడు. రెండోదిగా మారుణస్తులను మేము క్షమించినట్లు. మూడోదిగా శోధనలోకి తేక దుష్టుని నుండి తప్పించుము. నాలుగవదిగా దుష్టుని నుండి మమ్మును తప్పించుము. అనుదినాహారము, తర్వాత రుణస్థులను క్షమించిన ప్రకారం మన రుణాలు క్షమించబడ్డం, శోధనలోనికి తేకుండా ఉండడం. నాలుగవదిగా దుష్టుని నుండి తప్పించబడ్డం, దుష్టుని నుండి తప్పించబడ్డం. దేవుని బిడలారా, ఈ 4 విషయాల గురించే ఇక్కడ మాట్లాడినట్టుగా మనం చూస్తాం. ఇక్కడే బైబిల్ గ్రంథంలో మనం గమనించేటువంటి ఒక ప్రత్యేకమైన మాట కూడా మనం గమనించగలం. ఏంటంటే సాతానును ఒక వ్యక్తిగా ప్రజెంట్ చేసినటువంటిదిగా ఇక్కడ మనం చూస్తామండి. దుష్టుని నుండి ఒక వ్యక్తిగా సాతానును, ఒక వ్యక్తిగా ఆ దుష్ట శక్తిని దేవుడు ప్రజెంట్ చేసినట్టుగా మనం చూస్తాం. సరే, ఇవి ఒకవేళ ఇంట్రడక్షన్గా మీరు భావిస్తే ఈరోజు మనం ధ్యానించేటువంటి వచనం చాలా విచిత్రంగా ఉంటుంది. 13వ వచనం, మమ్మును శోధంలోనికి తేక దుష్టును నుండి మమ్మును తప్పించుము. అందరి దగ్గర తెలుగు బైబిల్స్ ఉన్నాయి కదా. తెలుగు బైబిల్లో 2 అనే పదం దగ్గర కింద ఫుట్ నోట్లో ఏమని ఉంటుంది?
కొన్ని ప్రాచీన ప్రతుల్లో రాజ్యము, బలము, మహిమయు నీవై ఉన్నవి, ఆమేన్ అని కూర్చబడి ఉన్నది.
రాజ్యము బలము మహిమ నీవై ఉన్నవని కూర్చబడి ఉన్నది. ఆమేన్. ఈరోజు ఆ పదాన్ని మనం ధ్యానం చేయబోతున్నాం, ఆమేన్. చాలా సందర్భాలలో మనం ఆమేన్ అనేటువంటిది ఏంటి తెలుసా? ముగింపు. అంతా అయిపోయిందంటే ఆమేన్ అంటారు. ఆమేన్ అని అన్నారంటే ఇంటికి పోవచ్చు, ఇంకంతా అయిపోయింది, ఇంకేం లేదు అని కదా. చాలా సందర్భాల్లో అదే మన తలంపు. నాకు చిన్నప్పుడు చర్చికి పోయినప్పుడు అన్నిటికంటే ఇష్టమైన పదం ఏంటంటే ఆమేన్. ఎందుకంటే అది ఆ పదం చెప్తేనే వెళ్ళిపోవచ్చు, ఇంకా ఉండాల్సిన పనిలే, లైసెన్స్ is given, ఎందుకంటే వెళ్ళిపోవచ్చు అనేటువంటిది. ఆమేన్ అనేటువంటిది నాకేంటి తెలుసా? పోవచ్చు అనేటువంటి అర్థం చిన్నప్పుడు. కాబట్టి ఆమేన్ అనే పదం ఎప్పుడు పాస్టర్ చెప్తాడో అదే నాకు ఇంకా బయటపడడానికి మొట్టమొదటి అవకాశం. కానీ ఈరోజు ఆమేన్ అనేటువంటి పదములో ఉన్నటువంటి గొప్ప శక్తిని దేవుడు మనతో మాట్లాడాలని కోరుతుంటున్నాడు. ఈ యొక్క ఆమేన్ అనేటువంటి పదము ఇది చాలా అద్భుతమైన పదం. దేవుని బిడ్డలారా, చాలా సందర్భాలలో ఆమేన్ అనేటువంటి పదము పరిశుద్ధ గ్రంథంలో ఎక్కడ వ్రాయబడింది, ఎందుకు వ్రాయబడింది అని తెలియకుండానే మనం ఆమేన్ అంటూ ఉంటాం. మన తలంపుల్లో ఆమేన్ అనే పదానికి ఒకే ఒక అర్థం ఉంటుంది, అది జరుగునుగాక, కలుగునుగాక. అఫ్ కోర్స్ ఏది జరగాలి, ఏది కలగాలి అది తెలుదు, కానీ మనం ఆమేన్ అంటాం. ఈరోజు ఆమేన్ అని ప్రార్థనలోనైనా ఆమేన్ అని సంఘంలోనైనా ఎందుకంటారు? ఆమేన్ అనేటువంటి పదంలో ఉన్నటువంటి ఆ యొక్క గొప్ప సత్యాన్ని గురించి దేవుడు మనతో మాట్లాడాలని కోరుతుంటున్నాడు. మొట్టమొదటిగా సంఖ్యాకాండం 5వ అధ్యాయం 22వ వచనంలో ఆమేన్ అనే పదం బైబిల్లో రాయబడింది. మొట్టమొదటిగా సంఖ్యాకాండం 5వ అధ్యాయం 22వ వచనం. చివరిగా ఎక్కడ వ్రాయబడిందంటే ప్రకటన గ్రంథం చివరి అధ్యాయం 22వ అధ్యాయం 21వ వచనంలో ఎండ్ పదం ఏంటి తెలుసా? బైబిల్లో చిట్ట చివరి పదం బైబిల్లో ఏంటి తెలుసా? ఆమేన్.
ప్రకటన గ్రంథం 22:21 బైబిల్ను ఏ రకంగా దేవుడు ముగించాడంటే ఆమేన్ అనేటువంటి పదంతో ముగించాడు. ఆమేన్ అనే పదం. మరి ఎందుకు దేవుడు బైబిల్లో ఒకసారి కాదండి, ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్ ప్రకారం చూస్తే దాదాపు 70 సార్లకు పైబడి ఆమేన్ అనే పదం బైబిల్లో వ్రాయబడింది, కాబట్టి ఈరోజు ఆమేన్ అనేటువంటి పదం ఎందుకోసం, ప్రార్థన కోసమేనా, దేనికోసం ఉంది అనేటువంటిదే ఈరోజు దేవుని యొక్క వాక్యంలోంచి మనం చూడబోతున్నాం. దేవుని బిడలారా, ఆమేన్ అంటే అర్థం ఏంటంటే నిజంగా, ఖచ్చితంగా, దృఢంగా అది నెరవేరాలి, జరగాలి అని అర్థం అండి. అది ఖచ్చితంగా, దృఢంగా, నిజంగా ఇది జరగాలి. మరొకసారి చెప్తాను, ఖచ్చితంగా, నిజంగా, దృఢంగా జరగాలి అనేటువంటి అంత పెద్ద సెంటెన్స్కు ఒకే ఒక పదం ఏంటి తెలుసా? ఆమేన్. ఆమేన్. దేవుని బిడలారా, మరి ఈ ఆమేన్ అనేటువంటి పదము దేవుడు ఏ ఉద్దేశంతో మానవాళికి పరిశుద్ధ గ్రంథంలో ఉంచాడు, మనం ఏ రకంగా ఆమేన్ అనే పదాన్ని ఉపయోగించాలి అనేటువంటిది దేవుని యొక్క వాక్యంలోంచి క్లుప్తంగా మనము ధ్యానం చేయబోతుంటున్నాం. ఈరోజు సంపూర్ణ రాత్రి ప్రార్థనలో మనం గడపబోతుండగా ఆమేన్ అనేటువంటి పదం దేవుడు ఎందుకు ఉపయోగించాడు, ఏ సందర్భాన్ని బట్టి ఉపయోగించాడు, ఎక్కడెక్కడ ఆమేన్ అనే పదాన్ని ఉపయోగించాలి అనేటువంటిదే దేవుని యొక్క వాక్యంలో మనం చూద్దాం. మొట్టమొదటిగా ఆమేన్ అనేటువంటి పదం ఎక్కడ ఉపయోగించాలి తెలుసా? ద్వితీయోపదేశకాండం 27వ అధ్యాయము 15వ వచనం.
యెహోవాకు హేయముగా శిల్పి చేతులలో మలచిన విగ్రహమునే గాని పోత విగ్రహమునే గాని చేసి చాటున నుంచువాడు శాపగ్రస్తుడని ఎలుగెత్తి ఇశ్రాయేలీయులందరితోనూ చెప్పగా ఆమేన్ అనవలెను.
ఎప్పుడు ఆమేన్ అన్నారంట? దేవుడు ఒక మాట చెప్పాడు, ఈ మాటను చెప్పు మోషే, ఈ మాట తర్వాత ప్రజలందరూ ఏమని చెప్పాలి? ఆమేన్. ఆమేన్ అనేటువంటి పదం చెప్పాలి. దేవుని బిడలారా, ఈ యొక్క ద్వితీయోపదేశకాండం 27వ అధ్యాయంలో 12 సార్లు ఆమేన్ అనే పదం వ్రాయబడిందండి. 12 సార్లు, 12 times amen word was mention in Deuteronomy chapter 27. ఈ 12 సార్లు దేనికోసం ఉపయోగించబడింది తెలుసా? మీరు గమనిస్తే 27వ అధ్యాయం 3వ వచనం చూడండి. ఏ సందర్భంలో దేవుడి మాట అన్నాడు అనేటువంటిది మనం చూద్దాం. ద్వితీయోపదేశకాండం 27వ అధ్యాయం 3వ వచనం, 4వ వచనం.
నీ పితరుల దేవుడైన యెహోవా నీతో చెప్పినట్లు నీవు నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న పాలు తేనెలు ప్రవహించు దేశమున ప్రవేశించుటకు నీవు ఏరు దాటిన తర్వాత ఈ ధర్మశాస్త్ర వాక్యములన్నిటినీ వాటి మీద వ్రాయవలెను. మీరు ఈ యొర్దాను దాటిన తర్వాత నేను నేడు మీకు ఆజ్ఞాపించినట్లు ఈ రాళ్లను ఏబాలు కొండ మీద నిలవబెట్టి వాటి మీద సున్నము పోయవలెను.
ఇక్కడ ఎప్పుడు ఆమేన్ అనే పదాన్ని ప్రజలు చెప్పాలని దేవుడు కోరుకున్నాడంటే 3వ వచనంలో వ్రాయబడింది కదా, నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న పాలు తేనెలు ప్రవహించు దేశమున ప్రవేశించుటకు నువ్వు ఏరు దాటిన తర్వాత, అంటే 27వ అధ్యాయం తర్వాత వాళ్ళు ఎక్కడ ప్రవేశిస్తుంటున్నారు? కనానులోనికి ప్రవేశిస్తున్నారు, వాగ్దాన దేశంలోనికి ప్రవేశిస్తుంటున్నారు. యోర్దాను దాటిన తర్వాత ఇక వాళ్ళు కనానులోనికి ప్రవేశిస్తారు. ఇప్పుడు మోషే అంటున్నాడు, మీరు ఆ ప్రాంతంలోనికి ప్రవేశించబోతుంటున్నారు కాబట్టి జనులందరితో దేవుడు అంటున్నాడు, మోషే ఆమేన్ అని చెప్పాలి, ఆమేన్ అని చెప్పాలి. ఏ విషయంలో ఆమేన్ అని చెప్పాలి? ఇప్పుడు 15వ వచనాన్ని చదువుకుందాం. 15వ వచనం, మలచిన విగ్రహమునే గాని పోత విగ్రహమునే గాని చేసి చాటున నుంచువాడు శాపగ్రస్తుడని ఎలుగెత్తి ఇశ్రాయేలందరితో చెప్పగా ఆమేన్ అనవలెను, ఆమేన్ అనవలెను. అంటే దేవుడు ఇక్కడ చెప్తున్నాడు, ఏది వాళ్ళు చేయకూడదో, దేవుని ఆజ్ఞని ఏ విషయంలో పాటించాలో దేవుడు ఖచ్చితంగా చెప్తుంటున్నాడు. దేవుని వాక్యాన్ని పాటించే సమయంలో దేవుడు అంటున్నాడు ఆమేన్ అని చెప్పాలి అంట. ఎప్పుడు చెప్పాలి? దేవుని వాక్యాన్ని పాటించే సమయంలో. అంటే దేవుని యొక్క వాక్యం నీకు అందించబడుతున్నప్పుడు, దేవుని యొక్క మాటలు నీకు అందించబడుతున్నప్పుడు, దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది, దేవుడు అంటున్నాడు ప్రజలందరూ ఆమేన్ అని చెప్పాలి, ఆమేన్ అని చెప్పాలి. ఆమేన్ అనేటువంటి పదాన్ని దేవుడు ఎందుకు ఉపయోగిస్తుంటున్నాడు తెలుసా? ప్రజలందరూ వాక్యాన్ని మేము అంగీకరిస్తున్నాం. దేవుడు చెప్పిన ఈ మాట 12 సార్లు, 12 సార్లు ఇక్కడ దేవుడు ఆ మాట పలికించాడు. ఆమేన్, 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 ఆమేన్. ఎందుకు తెలుసా? ప్రతి సందర్భంలో ఒకటే ఒకటి, we must say amen to the word of God. దేవుని మాటకు ఆమేన్ అని చెప్పాలి. అంటే దేవుని మాట నేను ఫాలో అవుతాను, దేవుని మాట నా జీవితంలో నెరవేరాలి, ఖచ్చితంగా ఆ మాటకు నేను విధేయత చూపిస్తాను, నిజంగా ఆ మాటకు విధేయత చూపిస్తాను, దృఢంగా నేను ఆ మాటకు విధేయత చూపిస్తాను. I will not miss that. దాన్ని నేను ప్రక్కన పెట్టను. దేవుని బిడ్డలారా, వాక్యాన్ని ప్రక్కన పెట్టను అని నువ్వు చెప్పేటువంటి విషయంలో నువ్వు చెప్పాల్సిన పదం ఏంటి తెలుసా? ఏం చెప్పాలి? ఆమేన్. దేవుడు నీతో మాట్లాడినప్పుడు, దేవా నా జీవితంలో ఇది వద్దని నువ్వు చెప్తున్నావా, ఇది చేయమని చెప్తున్నావా, ఇది నేను ఈ రకంగా ఉండకూడదని చెప్తుంటున్నావా, వెంటనే నీ నోట నుంచి దేవుడు వినాలనుకున్న పదం ఏంటి తెలుసా? ఆమేన్. దేవుడు అంటున్నాడు, నేను చెప్పే మాటలో నువ్వు ఏకీభవించు, నా వాక్యముతో ఏకీభవించు, నా వాక్యాన్ని నీ నోటితో ఒప్పుకుంటూ చెప్పాల్సిన వాక్యం ఏంటి తెలుసా? ఆమేన్. నిన్ను దేవుడు హెచ్చరించిన వాక్యం, నిన్ను దేవుడు సరిచేసుకోమన్న వాక్యాన్ని ఎప్పుడైతే నువ్వు వింటావో నువ్వు చెప్పాల్సిన పదం ఏంటి తెలుసా? నోరు తెరిచి ఏమని చెప్పాలి? ఆమేన్, ఆమేన్. దేవుని బిడ్డలారా, మన జీవితంలో ప్రార్థన ముగింపులో కాదు ఆమేన్ చెప్పాల్సింది, అప్పుడు చెప్పాలి. కానీ అంతకుముందు దేవుడు అంటున్నాడు, when you look at my word, నా వాక్యాన్ని వింటున్నప్పుడు ఖచ్చితంగా నా వాక్యము మీ జీవితాల్లో విలువైనదిగా మీరు భావిస్తే you must say, Lord, we accept your commandments. నీ వాక్యాన్ని, నీ యొక్క ఆజ్ఞలు మేము నమ్ముతుంటున్నాం, మేము అంగీకరిస్తున్నాం అని చెప్పడానికి నువ్వు ఈ నోట నుంచి రావాల్సిన పదం ఏంటి తెలుసా? ఆమేన్.
మన జీవితాల్లో ఆయా పరిస్థితుల్లో ఆయా స్థితిగతుల్లో మనం చెప్పాల్సిన మాట, నా కుటుంబాన్ని గురించి దేవుడు ఏదైనా సరిచేయమని దేవుడు కోరుతున్నాడా? ఆ మాట నేను ఎప్పుడైతే విన్నప్పుడు I should say amen, నేను ఆమేన్ అని చెప్పాలి. లేదా నా ఆత్మీయ జీవితంలో ఒక తప్పు ఉందని దేవుడు మాట్లాడి నువ్వు సరి చేసుకొని దేవుడు అన్నాడా, వెంటనే నీ నోటి నుంచి ఎవరు రావాలి? నీ మనసులో కాదు, నీ నోట్లో జనులందరూ చెప్పవలెను. ఏమని చెప్పాలంటే జనులందరూ ఆమేన్, ఆమేన్. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. దేవుని వాక్యము నీ దగ్గరికి వచ్చి నిన్ను సరి చేసుకోమని కోరుతున్నప్పుడు నీ నోట నుండి రావాల్సిన పదం ఏంటి? ఆమేన్. ఈరోజు దేవుడు అంటున్నాడు, మనం ఆమేన్ అని చెప్పడం దేవునికి ఏమండి, దేవుడు తన ఒక మాట చెప్పేశాడు. ఏంటి? పోత విగ్రహాన్ని కానీ ఏ విగ్రహాన్ని నువ్వు చేసుకోకూడదు అని దేవుడు అక్కడికి ఆపేయచ్చు. కానీ దేవుడు అంటున్నాడు ప్రజలందరూ ఆమేన్ అనాలి. దేవుడు చెప్పిన మాట కాదు ప్రాముఖ్యం, అంతకంటే ప్రాముఖ్యమైనటువంటిది ఏంటి తెలుసా? ప్రజలందరూ ఆ మాటను అంగీకరిస్తూ చెప్పాల్సిన పదం ఏంటి? ఆమేన్. అంటే నువ్వు ఆ మాటను అంగీకరిస్తున్నావా లేదా? ఊరికే వింటున్నావా? వినేటువంటి వ్యక్తి అయితే దేవునికి నచ్చవు. నువ్వు కేవలం వినేటువంటి, అవును నాతోనే దేవుడు మాట్లాడుతున్నాడు, నా జీవితాంతోనే దేవుడు నా స్థితిగతిని చూసి దేవుడు మాట్లాడుతున్నాడు అని ఎప్పుడైతే నిన్ను దేవుడు సంధించిన విధానాన్ని బట్టి దేవునికి స్పందనగా నువ్వు ఒక మాట ఆమేనంటావో, దేవుడు అంటాడు ఎస్, వీళ్ళు నా మాటకు అంగీకరిస్తున్నారు. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, ఎవరైనా ఏదైనా ఒక పని చెప్పారనుకో, నాకు మీరు చెప్పారు బ్రదర్ కొంచెము దిగండి బ్రదర్ స్టేజ్ అన్నారనుకో, నేను గమ్మున ఉన్నాను అనుకో, చూస్తూ గమ్మున విన్నా, ఏం చేయాలి, గమ్మున నిలబడుకో అన్నా, ఏమంటారు? ఏమి వినపడదా, మెంటలా ఏంటి, మేము దిగమని చెప్పిన తర్వాత కూడా దిగకుండా ఉన్నాడే, వెళ్ళమని చెప్తే వెళ్ళకుండా ఉన్నాడే. అప్పుడు మనం ఏం చెప్తాం? ఎవరన్నా ఏదన్నా నాకు చెప్తే సరేలే బ్రదర్ అంటాం. ప్రతి ఒక్కరూ ఒక రోజులో ఎక్కువగా వాడే పదం ఏంటి? నేను చెప్తే అవును కదా అంటారు. హలో ఎక్కువగా వాడే పదం అది. హలో అంటే ఏమని అర్థము? హలో అంటే అర్థం తెలుసా? మనం ఊరికే హలో అంటాం, అది అర్థం తెలియదు మనకు, అయినా మనం అంటాం. అంటే ఆ పక్క వ్యక్తికి నీవు నాకు ఫోన్ చేశారనుకోండి, మీరు, నేను హలో అనకుండా గమ్మున ఫోన్ ఎత్తాననుకో, అసలు నేను వింటున్నానా ఎవరు వింటున్నారో మీకు తెలియదు. When I say hello వాళ్ళకు ఒక ఇండికేషన్ ఏంటంటే, నేను సుధీర్ బ్రదర్కే ఫోన్ చేశాను, సుధీర్ బ్రదరే ఎత్తాడు, సుధీర్ బ్రదరే మాట్లాడుతున్నాడు అనేటువంటి కన్ఫర్మేషన్ కోసం నేను వాడే పదం ఏంటి తెలుసా? హలో. అప్పుడు మనం హలో అంటే వాళ్ళు ఏమంటారు తెలుసా? హలో అని వాళ్ళు కూడా అంటారు. అంటే ఓహో పలానా వ్యక్తి నాతో మాట్లాడుతున్నాడు. ఎవరైతే ఫోన్లో నాకు డిస్ప్లే అయిందో వాళ్ళే మాట్లాడుతున్నారు, వేరే వాళ్ళు మాట్లాడడంలా. అంటే ఒక వ్యక్తి హలో అంటే నువ్వు కూడా ఏం చేయాలి? హలో అని స్పందిస్తావు. దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడు దేవుడు అంటున్నాడు, నీ స్పందన ఏంటి తెలుసా? ఆమేన్ అని చెప్పాలంట. ఏమని చెప్పాలి? ఆమేన్, ఆమేన్ అని చెప్పాలి. దేవుని బిడ్డలారా, మన జీవితాలు మనం పరీక్షించుకుందాం. దేవుని మాట నీ జీవితానికి అవసరమైంది. దేవుడు మాట్లాడినప్పుడు నీ నోట నుంచి రావాల్సిన ఖచ్చితమైన పదం ఏంటి తెలుసా?
ఆమేన్. ఇప్పుడు దేవుడు నీతో మాట్లాడితే నువ్వేమని చెప్పాలి? ఈ వాక్యం నీకే అని నీకు అనిపిస్తే నువ్వేం చెప్పాలి? ఎక్కడ నువ్వు మొట్టమొదటిగా ఆమేన్ అని చెప్పాలి తెలుసా? దేవుని మాట ఒక హెచ్చరికగా, ఒక ఆజ్ఞగా, ఒక సరిచేయమని దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడు, దేవుని మాట నీ దగ్గరికి వచ్చినప్పుడు నీ నోట నుంచి రావాల్సిన మొట్టమొదటి పదం ఏంటి? ఆమేన్. ఇది ఊత పదం కాదు. చాలా సందర్భాల్లో ఎవరైనా ఆమేన్ అంటే మనం చూస్తాం, ఏంది ఆమేన్ అంటున్నాడని. ఒక అధ్యాయంలో 12 సార్లు దేవుడు అన్నాడు ఆమేన్ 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 అని చెప్పు అన్నాడు. ఆమేన్ నీకు విసుగైతుందేమో కానీ దేవునికి విసుగు కాదు. హల్లెలూయా, ఆమేన్. దేవునికి విసుగు కాదు. నీవు ఆమేనంటే దేవుడు సంతోషిస్తాడు. ఎందుకు తెలుసా? నేను మాట్లాడుతుండగా నా మాటను అంగీకరిస్తూ ఆమేన్ అంటున్నారు, ఆమేన్ అంటున్నారు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నారు. Our amen is important because when God speaks how we respond. దేవుడు మాట్లాడుతున్నప్పుడు మన ప్రతిస్పందన ఏంటి చెప్పడానికి దేవుడు పెట్టిన పదమే ఆమేన్. అందుకే చర్చిలో వాక్యం వింటున్నప్పుడు చాలా సంఘాలు ఈ మధ్య ఈ పదం వింటుంటాం. ఏదైనా ఒక పదం, ఒక దైవసేవకుడు ఒక వాక్యం చెప్పాడు అనుకో, తనకు నచ్చింది అనుకో, వెంటనే నీ కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించును కాకంటే చూస్తూ ఉండకూడదు. చూస్తూ ఉంటే ఏమని అర్థము? మొబ్బు క్యాండిడేట్ లేదా చౌటోడు అని అర్థం. కానీ ఖచ్చితంగా ఏమని చెప్పాలి? When I say amen then God is saying. నేను మాట్లాడుతున్నప్పుడు నా మాటను నమ్మి ఆమేన్ అంటున్నాడు, నా మాటను నమ్మి ఆమేన్ అంటున్నాడు. దేవుడు మాట్లాడుతున్నప్పుడు పలకాల్సిన పదం ఏంటి తెలుసా? ఆమేన్. అది మొదటిది. రెండోదిగా బైబిల్లో మనం చూస్తే చూడండి, 106వ కీర్తన 48వ వచనం.
ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా యుగములన్నిటినూ స్తుతినందునుగాక, ప్రజలందరూ ఆమేన్ అందురుగాక, యెహోవాను స్తుతించుడి.
ఇక్కడ దేవుడు అంటున్నాడు, ప్రజలందరూ ఆమేన్ అందురుగాక. ఆమేన్ అని దేవుడు అనమని చెప్తున్నాడు. ఎందుకు ఆమేన్ అనమని చెప్తుంటున్నాడు దేవుడు అంటే, దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా యుగములన్నిటను స్తుతినందునుగాక. యుగములన్నిటిలో ఎన్ని యుగాలు ఉన్నాయో అన్ని యుగాల్లో దేవుడు స్తుతి నొందదగిన దేవుడు. కాలానికి పరిమితుడు కాదు దేవుడు, కాలానికి అతీతుడు. అందుకే బైబిల్లో యుగములన్నిటను యెహోవా స్తుతినందునుగాక. ప్రజలందరూ ఏమనాలంటే అప్పుడు ఆమేన్. దేవుడు స్తుతించదగిన దేవుడు. స్తుతించే విషయంలో నీ నోట నుండి ఏం రావాలి తెలుసా? ఆమేన్. దేవుని వాక్యాన్ని అంగీకరించినప్పుడు, దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడు నీ నోట నుండి రావాల్సిన పదం ఆమేన్. రెండవదిగా యెహోవాను స్తుతించుడి. యెహోవా ఎవరంట? దయాళుడు. యెహోవా దయాళుడు. యెహోవా దయాళుడు అంటే నీ దేవుని ఎందుకు స్తుతించాలి? ఎందుకు స్తుతించాలి అంటే ఆయన దయాళుడు కాబట్టి, దయాళుడు కాబట్టి. He is a merciful God, he is a merciful God. అంటే నీ దేవుడెవరో నువ్వు తెలుసుకొని, దేవా నువ్వు దయాళుడవు, నువ్వు దయగలిగిన దేవుడవు అని ఒకవేళ ఎవరైనా వేదిక నుంచి అన్నారా, నీ నోటి నుంచి ఏం రావాలి?
ఆమేన్. ఒకవేళ పాట పాడుతున్నా నీకు పాట రాదు, అక్కడ వచ్చింది యెహోవా దయాళుడు అన్నప్పుడు నువ్వేమనాలి? ఆ దేవుడు దయాళుడు, నా జీవితంలో కూడా దయాళుడు అని నువ్వు చెప్పాల్సిన పదం ఏంటి? ఆమేన్. అంటే చర్చిలో పాట పాడుతున్నప్పుడు నోరు మూసుకొని ఉండొద్దు, అది ఆమేన్ అంటే అర్థం. పాట పాడుతున్నప్పుడు నోరు మూసుకోవద్దు, పాట రాదా ఖచ్చితంగా ఆ పదజాలంతో ఏకీభవిస్తూ ఆమేనని చెప్పు. దేవుని బిడలారా, దేవుని దగ్గర స్పందించాలి అని దేవుడు కోరుతాడు, స్పందించాలని కోరుతాడు. ఎందుకు స్టూడెంట్స్ ముందు బెంచ్లో కూర్చోరు తెలుసా? ముందు బెంచ్లో ప్రశ్నలు అడుగుతారు, వెంటనే జవాబు చెప్పాలి. చర్చిలో కూడా అందుకే మనం కూడా ముందు కూర్చోం, ఎందుకు తలకాయ నొప్పి ఏదో ఒకటి అంటారు. అడిగినప్పుడు చదివిన బైబిల్ అంటే మనమే మొదట కనపడతాం. దేవుని బిడ్డలారా, ఎందుకు చెప్తున్నాను తెలుసా? నువ్వు ముందు కూర్చున్నా వెనక కూర్చున్నా ఎక్కడ కూర్చున్నా దేవుని స్తుతించే విషయంలో if you know your God compulsorily you will say amen. నీ దేవుడు ఎవరో బైబిల్లో వ్రాయబడిన మాట నువ్వు అర్థం చేసుకుంటే, యెహోవా దయాళుడు, అవును నా దేవుడు దయతో నన్ను కాపాడాడు, నా కుటుంబాన్ని కాపాడు, యాక్సిడెంట్ నుంచి కాపాడు, అనానుకూల పరిస్థితుల నుంచి దేవుడు కాపాడాడు. ఈరోజు మనం ఎందుకు దయాళుడు అని చెప్పాలి తెలుసా? బైబిల్లో వ్రాయబడింది, యెహోవా దయాళుడైతే నీ జీవితంలో దేవుని దయాళుత్వాన్ని రుచి చూచినట్లయితే, దేవుడు దయతో నీ జీవితాన్ని కాపాడాడు, నిన్ను బ్రతికించాడు, నీ కుటుంబాల్లో మేలు చేశాడు, నీ కుటుంబాల్లో కార్యాలు చేశాడు. కాబట్టి యెహోవా దయాళుడన్నప్పుడు ప్రజలందరూ ఏమనాలంట? ఆమేన్, ఆమేన్, ఆమేన్. రెండోదిగా చూడండి, 106వ కీర్తన మొదటి వచనం.
యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిత్యముండును.
ఆయన కృప, దేవుని కృప ఎప్పుడైతే నువ్వు వింటావో, దేవుడు కృప కలిగిన వాడు, ఆయన కృప నిత్యముండునుగాక అని అంటుండగానే నీ నోటి నుంచి ఏం రావాలి? ఆమేన్. ఎందుకు తెలుసా? కృప నిత్యం ఉంటుంది. నోవహుకు కృపనిచ్చాడు, బైబిల్లో ఉండే భక్తులకు కృపనిచ్చాడు, నాకు కూడా కృపనిచ్చాడు దేవుడు. నేను అయోగ్యుని, దేవుని తండ్రి అని పిలవడానికి నేను యోగ్యుని కాదు. I'm unfit, I'm unworthy, నేను యోగ్యత నాకు లేదు. కానీ దేవుడు కృపతో నాకు అవకాశం ఇచ్చాడు, కృపతో దేవుని మందిరంలో తీసుకొచ్చాడు, కృపతో నన్ను ఇక్కడికి నడిపించాడు, కృపతో నా జీవితాల్లో కార్యాలు జరిగించాడు. కాబట్టి ఎప్పుడైతే యెహోవా కృప నిత్యముండునని ఎక్కడైనా ఎవరైనా అన్నారా, వెంటనే నువ్వు ఏమనాలి? ఆమేన్. ఎందుకు తెలుసా? ఆ కృప నీకు సంబంధించింది, ఆ దేవుని దయాలుత్వం నీకు సంబంధించింది. ఎవరైనా ఆమేనంటే చూసి ముఖం తిప్పుకొని కామెంట్ చేయొద్దు, తప్పు తప్పు తప్పు. ఎందుకు తెలుసా? బైబిల్లో వ్రాయబడిన ప్రజలందరూ చెప్పుదురుగాక, ప్రజలందరూ పలుకుదురుగాక, ప్రజలందరూ ఆమేనందురుగాక. దేవుడే అంటున్నాడు ఆమేనందురుగాక. అది సంఘానికి సంబంధించిన ఊత పదం కాదు, అది దేవుడు కోరుకున్న పదం, అది దేవుడు ఇష్టపడిన పదం. దేవుడు అంటే ప్రజలందరూ చెప్పుదురుగాక. ఏమని చెప్పాలి? ఏమని చెప్పాలి? ఆమేన్. ఎందుకు? ఆయన నిత్యము స్తుతినందునుగాక. స్తుతించబడాలి. ఏ విషయంలో? దయాళుడు కాబట్టి, నీ జీవితంలో దయ చూపించాడు కాబట్టి నువ్వేమని పలకాలి? ఆమేన్. ఆయన కృప నిరంతరముండును. నీ జీవితంలో కృప చూపించాడు కాబట్టి ఏమనాలి నువ్వు?
ఆమేన్. ఇప్పుడు రెండవ వచనం చూడండి. రెండవ వచనం, 106వ కీర్తన రెండవ వచనం.
యెహోవా పరాక్రమ కార్యములను ఎవడు వర్ణింపగలడు?
పరాక్రమ కార్యాలంట, లార్డ్స్ మైటీ యాక్ట్స్, దేవుని యొక్క పరాక్రమ క్రియలు. దేవుడు రోషం కలిగి నిన్ను ఎవరైనా ఏదో అన్నప్పుడు, నీ కుటుంబానికి ఏదో చేయాలని చూస్తున్నప్పుడు, జరిగించాలని చూస్తున్నప్పుడు దేవుడు రోషం కలిగి పరాక్రమంతో నీ విషయంలో, నీ కుటుంబ విషయంలో దేవుడు కార్యాలు చేశాడు కదా. పరాక్రమం కలిగిన దేవుడు అంటే వెంటనే నువ్వు ఏమనాలి? నా జీవితంలో దేవుడు పరాక్రమం కలిగిన దేవుడుగా తన కార్యాలు జరిగించాడు. His mighty works I have seen and I have tasted it. దేవుని పరాక్రమ కార్యాలు నా కల్లారా నేను చూశాను, నేను అనుభవించాను. కాబట్టి ఏమనాలి నువ్వు? ఆమేన్. 106వ కీర్తన రెండవ వచనం. ఆయన కీర్తి అంతటిని ఎవడు ప్రకటించగలడు? దేవుని యొక్క కీర్తిని దేవుడు ఇంత గొప్ప దేవుడు అని ఎవడైనా చెప్పి అక్కడికి పుల్ స్టాప్ పెట్టగలడా? లేదు. 2024లో నీ జీవితంలో కార్యాలు చేసి దేవుడు అక్కడ పుల్ స్టాప్ పెట్టలే, 2025లో కూడా జరిగిస్తున్నాడు. ఆయన కీర్తిని జీవితంలో దేవుడు కనబరుస్తూనే వచ్చాడు. కాబట్టి ఏమనాలి? ఆమేన్. దేవుడు ఎలాంటి వాడో నువ్వు విన్నప్పుడు నీ నోట నుండి రావాల్సిన పదజాలం ఏంటి తెలుసా? ఆమేన్. దేవుని మొట్టమొదటిగా దేవుని వాక్యమును బట్టి, ఆ వాక్యములో దేవుడు నీతో ఏదైనా మాట్లాడా? నీకు సంబంధించిన పదం ఏదైనా, ఇది నువ్వు చెయ్యాలి, ఇది నువ్వు చేయకూడదు అని దేవుడు నీతో మాట్లాడా? నీ నోట నుంచి దేవుడు వినాల పదం ఏంటి? ఆమేన్. అది మొదటిది. రెండవదిగా దేవుని స్తుతించేటువంటి విషయంలో నీ నోరు మౌనంగా ఉండకూడదు. ఆమేన్. పాట పాడుతూ మధ్యలో ఎందుకు ఆమేన్ అంటాం? అదేదో స్టైల్ కాదు, అదేదో అనాలి కాబట్టి అనడం కాదు. ఆమేన్ అని దేవుడే కోరుకున్నాడు, దేవుడే కోరుకున్నాడు. దేవుని బిడ్డలారా, ఇప్పుడు మూడవ భాగంలోనికి వస్తాను. మనం మూల భాగంలోకి వద్దాం. మత్తయి సువార్త 6వ అధ్యాయం 13 వచనాన్ని మనం చదువుకుందాం.
మమ్మును శోధనలోకి తేక దుష్టుని నుండి మమ్మును తప్పించుము.
తప్పించుమనే దగ్గర ఏముంది? కింద ఫుట్ నోట్లో ఆమేన్. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, నీ దేవుడు ప్రార్థన ఆలకించే దేవుడైతే, అంటే పైన పరలోకమందున్న మా తండ్రి భూలోకంలో నిన్ను పరలోకంలో ఉన్న దేవుని కనెక్ట్ చేసేదే ప్రార్థన. ఇప్పుడు ప్రార్థనలో నువ్వు దేవుని అడిగావు కదా, దేవుని నువ్వు అడుగుతున్నావు కదా, ఇది నా అవసరత, ఇది నా అవసరత, దేవా ఈ విషయంలో ప్రార్థన చేస్తున్నాను, ఈ విషయంలో నేను ఏకీభవిస్తున్నాను, ఈ విషయంలో దేవా అద్భుతం చేయి, ఈ విషయంలో కార్యాలు జరిగించు అని నువ్వు దేవుని దగ్గర ప్రార్థన చేసిన తర్వాత నువ్వు నమ్మినటువంటి వ్యక్తివైతే, నువ్వు అడిగిన దాన్ని నమ్మినటువంటి వ్యక్తివైతే, వేరే వాళ్ళు ప్రార్థన చేస్తుండగా వాళ్ళు అడుగుతున్న దాన్ని నువ్వు నమ్మినటువంటి వ్యక్తివైతే నువ్వు చెప్పాల్సిన పదం ఏంటి? ఆమేన్. ప్రార్థనలో ఒక వ్యక్తి ఏదైనా అడుగుతున్నాడా, నువ్వేదన్నా అడుగుతున్నావా, ఆ దాని విషయంలో దేవుని నువ్వు అడగాల్సిన పదం ఏంటి? ఆమేన్. దేవుడు అంటున్నాడు, ఆహారం కోసం అడిగావు, రుణములను క్షమించమని అడిగావు, దుష్టు నుండి తప్పించమని సెలవిచ్చావు, ప్రార్థన చేసావు, శోధ నుండి తప్పించని ప్రార్థన చేసావు, 4 విషయాల కోసం ప్రార్థన చేసావు కదా. కాబట్టి ప్రార్థన ముగింపులో ఏమని చెప్పాలి నువ్వు?
ఆమేన్. దేవుడిని నువ్వు అడిగినవన్నీ ఇవ్వబోతున్నాడు కాబట్టి నువ్వు చెప్పాల్సిన మాట ఏంటంటే ఆమేన్. ఖచ్చితంగా దేవుడు చేస్తాడు. నేను నమ్ముతున్నా, నా దేవుడు మాట తప్పని దేవుడు. నేను దేవుణ్ణి అడిగాను, తన్ను అడుగు వారికి ఎంతో నిశ్చయముగా పరిశుద్ధాత్మనే ఇస్తే, త్రియేక దేవునిలో ఒకరైన పరిశుద్ధాత్మ దేవుని ఇచ్చినటువంటి దేవుడు నా అవసరతలు ఎందుకు తీర్చడు? I believe God can do miracle in my life అని నమ్మినటువంటి వ్యక్తివైతే ప్రార్థనలో నువ్వు చెప్పాల్సిన పదం ఏంటి? ఆమేన్. మొదటిగా వాక్యము ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడు నువ్వు చెప్పాల్సిన పదం ఆమేన్. దేవుని స్తుతిస్తున్నటువంటి విషయంలో దేవుడు ఎవరో నువ్వు గుర్తెరిగినప్పుడు, దేవుని యొక్క గొప్ప లక్షణాన్ని గురించి దేవుడు మాట్లాడినప్పుడు నీ నోట నుండి రావాల్సిన పదం ఏంటి? ఆమేన్. మూడవదిగా నీ ప్రార్థనలు నువ్వు అడిగినవన్నీ దేవుని దగ్గర అడుగుతుండగా, ఈ రాత్రి మనం అందరం ప్రార్థన చేస్తుంటున్నాం. ప్రార్థన చేసే సమయంలో కామ్గా ఉండొద్దు. ఎవరైనా ఒకరు అడుగుతున్నారా, నీ నోట నుండి రావాల్సిన పదం ఏంటి? ఆమేన్, ఆమేన్. దేవా ఈ విషయాల్లో సహాయం చేయి, మా భారతదేశాన్ని రక్షించు, మా భారతదేశంలో క్షేమాన్ని అనుగ్రహించు, మా భారతదేశంలో కార్యాలు జరిగించు దేవుని బిడ్డలారా అని ప్రార్థన చేస్తున్నప్పుడు నువ్వు కామ్గా ఉండకూడదు. నీ నోటి నుంచి రావాల్సిన పదం ఆమేన్, ఆమేన్. ఖచ్చితంగా దేవుడు చేస్తాడు, భారతదేశాన్ని రక్షిస్తాడు. మూడవదిగా ప్రార్థనలో నువ్వు దేవుడు చేస్తాడని నమ్మినప్పుడు పలకవలసిన పదం ఆమేన్. దేవుడు ఆమేన్ అనేవాడు, దేవుని బిడ్డ కూడా ఆమేన్ అనాలి. దేవుని బిడ్డవైతే దేవుని మాట నీ నోట ఉంటుంది. అదేంటి? ఆమేన్. ఈరోజు నుంచి దేవుడు విస్తారంగా దేవుని విషయాల పట్ల, దేవుని వాగ్దాన పట్ల, ప్రార్థన పట్ల, దేవుని స్తుతించే విషయం పట్ల, దేవుని వాక్యాన్ని అంగీకరించే విషయంలో మన నోట దేవుడు ఉండాలని కోరుకున్న మాట ఆమేన్. ఇది విస్తారంగా మనం ఉపయోగించుదుముగాక. ఆమేన్.
ఆమేన్.
ప్రార్థన చేద్దాం. స్తోత్రము తండ్రి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు. సైన్యములకు అధిపతివైన దేవానికి వందనాలు. ఆమేన్ అనేటువంటి దేవుడుగా, మా దేవుడుగా మీరుంటుండగా వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆమేన్ అనే పదం విషయంలో ఈరోజు మా యొక్క అండర్స్టాండింగ్ని మార్చిన దేవానికి స్తోత్రాలు. మమ్మల్ని మీరు తన నూతనమైన వాక్యపు అంతస్తులోనికి నడిపించిన దేవానికి వందనాలు. ఏ ఏ సందర్భాల్లో మేము ఆమేన్ అని పలకాలనో స్పష్టంగా మాతో మీరు మాట్లాడారు ప్రభా. నీకు వందనాలు, నీకు స్తుతులు, స్తోత్రాలు, మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లించి కీర్తిస్తుంటున్నాం, నిన్నే ఘనపరుస్తుంటున్నాం ప్రభా. అవును తండ్రి, ఆమేన్ అనే విషయంలో మా మనోనేత్రములను వెలిగించిన దేవా నీకు స్తోత్రము తండ్రి, నీకు స్తోత్రము తండ్రి. దేవా మాతో మీరు మాట్లాడినప్పుడెల్లా మేము యేసు నామమందు ఆమేన్ అని చెప్పుదుముగాక.
ఆమేనని చెప్పుదుముగాక. నిన్ను స్తుతించే విషయంలో మా నోరు మౌనంగా ఉండక ఆమేనని మేము చెప్పుదుముగాక. దేవా, మీరు మా ప్రార్థనలు మేము ప్రార్థన చేసినప్పుడెల్లా విశ్వాసముతో ప్రతి సందర్భంలో ఆమేనని చెప్పే కృప మాకు కలుగునుగాక. ఆమేనని చెప్పే విషయంలో మేము సిగ్గును వదిలివేయుదుముగాక. దీని పట్ల మాకున్న తప్పుడు అవగాహన తొలగిపోవునుగాక. దేవానికి వందనాలు, దేవానికి స్తుతులు, స్తోత్రాలు, మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లిస్తుంటున్నా. మా వాగ్దానాలు మేము పొందాలంటే మీరు ఆమేననే దేవుడవు, మేము కూడా ఆమేననాలి, మేము కూడా నమ్మాలి. అవును, ఆమేనని దేవుని వాగ్దానాలు ఉన్నాయి అని మేము నమ్ముతున్నప్పుడే, నమ్మి పలికినప్పుడే మా జీవితాల్లో మీరు వాగ్దానాలు నెరవేరుస్తారని మాట్లాడావు. దేవానికి వందనాలు. ఈ రాత్రి మేము ప్రార్థన చేయబోతుండగా మా ప్రార్థనలో మేము ఆమేన్ అని విస్తారంగా చెప్పుదుముగాక. ఆ భారము, ఆ కృప, ఆ దేవుని మాట మేము పలికే కృప మాకు సమృద్ధిగా కలుగునుగాక. మీకే వందనాలు చెల్లిస్తూ యేసు నామమందు అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మరొకసారి ప్రైజ్ the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.